Khammam Parliament ticket కోసం పలువురు Congress నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. 1-2 రోజుల్లోనే అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉండడంతో ఆశావాహులు తమ చివరి ప్రయత్నాలను ముమ్మరం చేశారు. దాదాపు డజను మందికి పైగా ఖమ్మం టికెట్ కోసం పోటీ పడుతుండగా జిల్లాకు చెందిన మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తమ కుటుంబ సభ్యులకు టికెట్ ఇప్పించేందుకు శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా ఓయూ Congress ఉద్యమ నేత Lokesh Yadav పేరు కూడా తెరపైకి వచ్చింది. బీసీ కోటాలో ఆయన ఖమ్మం టికెట్ కోసం పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే బీసీ నేతగా వి హనుమంతరావు ఈ టికెట్ కోసం చేయని ప్రయత్నం లేదు. తనకు టికెట్ రాకుండా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కే అడ్డుపడుతున్నారని కూడా ఆయన ఆరోపించారు. ఈ నేపథ్యంలో వైరా అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన మరో బీసీ నేత Lokesh Yadav పేరు తెరపైకి వచ్చింది. Lokesh Yadav కూడా టికెట్ కోసం బీసీ కార్డునే ఉపయోగిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఆయన అనూహ్యంగా టికెట్ రేసులో ముందుకొచ్చారు. Mallu Batti Vikramarka వ్యూహంలో భాగంగానే Lokesh Yadav టికెట్ రేసులోకి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఒకవేళ బట్టి సతీమణి నందినికి టికెట్ దక్కకపోతే బీసీ కోటాలో లోకేష్ యాదవ్కు టికెట్ ఇప్పించాలన్నది బట్టి వ్యూహమని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. లోకేష్ యాదవ్కు టికెట్ ఇప్పించడం ద్వారా వి హనుమంతరావుతో పాటు జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రుల కుటుంబ సభ్యులకు కూడా చెక్కు పెట్టినట్లవుతుందని, అందుకే లోకేష్ యాదవ్ను ముందుకు తెచ్చారని అంటున్నారు. అయితే జరుగుతున్న ఈ ప్రచారంలో నిజమెంతో చూడాలి మరి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.